Nara Lokesh గారి సెక్యూరిటీ ముందు ఎంతమంది ఉన్నారు, వెనక ఎంతమంది ఉన్నారు ఒకసారి చూసేవాళ్ళు లెక్కేయండి. ఈయనకైతే ఇంత సెక్యూరిటీ కావాలి. ఇంకో విషయం చెప్పనా, నాకు తెలిసినంత వరకు ఇది ఇప్పుడు ఇది కాదు, ఈ ఎన్నికల సమయంలో ఆయన ఇప్పుడు మంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు, కేవలం చంద్రబాబు నాయుడు గారి కుమారుడు మాత్రమే. చంద్రబాబు నాయుడు గారి కుమారుడికి మాత్రమే ఇంత కావాలి. ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, అత్యంత ప్రజాదరణ కలిగిన, క్రేజ్ కలిగిన, ఆకర్షణ కలిగిన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం డొక్కు కారు ఒకటి ఇచ్చి దాని స్పేర్ పార్ట్స్ కూడా లేనటువంటి పరిస్థితి కల్పించి ఆయన తిరుగుతూ ఉంటే ల్యాండ్ క్రూయిజర్లు సప్లై చేశామని అసత్యం మా మాటలు మాట్లాడే దౌర్భాగ్యానికి ఈ ప్రభుత్వం దిగజారటం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ తక్షణమే నేను మనవి చేసేది ఏంటంటే, ఒక్కసారి ఆలోచన చేయండి, హుందాగా ప్రవర్తించండి. చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యారు, రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యారు. ఎవ్వరు ఏది శాశ్వతం కాదు, ఎప్పుడు ఏదైనా జరగవచ్చును. బళ్ళు ఓళ్ళు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి, చరిత్ర చూస్తే అర్థమవుతుంది. కాబట్టి కక్ష సాధింపుతో దుష్ప్రచారం చేయకండి. 986 మంది జగన్మోహన్ రెడ్డి గారు పెడేసుకున్నాడు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. కేవలం 139 మంది మాత్రమే ఉంటే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పలుచన చేయాలనేటువంటి కార్యక్రమాలు మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. లోకేష్ లాంటి ఇన్మెచ్యూర్డ్ పొలిటీషియన్స్ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. దురదృష్టంగా ల్యాండ్ క్రూయిజర్లు 2 ఉన్నాయి, 2 ల్యాండ్ క్రూయిజర్లు, 2 బుల్లెట్ ప్రూఫ్ రెండో మూడో బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు అనేటువంటి మాటలు మాట్లాడటం చాలా దురదృష్టకరమైనటువంటి వ్యవహారం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను పటిష్టం చేయవలసినటువంటి అవసరం ఉన్నదని మా అభిప్రాయం. దానికి ప్రభుత్వం ఎవరేదైనా, ప్రభుత్వం ఇవాళ మా ప్రభుత్వం కాకపోవచ్చు, మీ ప్రభుత్వం అధికారంలో ఉండవచ్చు, బట్ మాజీ ముఖ్యమంత్రి ఆయన అప్పుడప్పుడు అంటే పులివెందుల ఎమ్మెల్యే అంటే పులివెందుల ఎమ్మెల్యే ఎంతో ఆయన అంతే, ఒక ఎమ్మెల్యే ఎంతో అంతే అనేటువంటి సంకేతాలు పంపుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఆయన పులివెందుల ఎమ్మెల్యే అయినా ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళా ముఖ్యమంత్రి అవ్వదగిన కెపాసిటీస్ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని పలుచన చేసి మాట్లాడటమో, ఆయన మీద అపవాదులు వేయటమో, ఆయన మీద పదే పదే దుష్ప్రచారం చేయటమో, ఆయన భద్రతను తగ్గించటమో, నేను ఈ మధ్యన విన్న ఒక పత్రిక కోర్ కమిటీ సమావేశంలో మాట్లాడుకుంటూ అన్నారంట, మాకున్న సమాచారం, జగన్మోహన్ రెడ్డి గారు భద్రత తగ్గించాలి, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే తెలుగుదేశం బతకదు, ఆయన ఏదైనా చేస్తే బాగుండు అనేటువంటి మాటలు మాట్లాడుకుంటున్నటువంటి సందర్భాలు కోకొల్లలుగా కనిపిస్తా ఉన్నాయి. దీనికి బాధ్యత వహించవలసింది ప్రభుత్వమే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ భద్రత తగ్గించటం వల్ల ఏదైనా జరిగితే దానికి బాధ్యత వహించవలసి ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ